అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదువ సంవత్సరం జూన్ మాసం తొమ్మిదవ తేదీ సోమవారం రోజున కన్యా రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశస్యలతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేద్దన నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన కన్యరాశి వారు అనుకున్న దాన్ని సాధిస్తారు ఆర్థికంగా కలిసి వస్తుంది ముఖ్యమైనటువంటి విషయాలలో ఆలోచనలకు పదును పెడతారు ఆనందంగా ముందుకు సాగుతారు ఒక ముఖ్యమైనటువంటి వ్యవహారంలో పెద్దల సహకారం లభిస్తుంది వృధా ప్రయాణాలు చేయకుండా జాగ్రత్త వహిస్తారు అనారోగ్య సమస్యల తొలగిన బంధువుల అండదండలు ఆర్పడిన అదేవిధంగా మీ యొక్క పట్టుదలే మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది ఆర్థికంగా మిశ్రమ కాలం అనే చెప్పవచ్చు ఆత్మవిశ్వాసంతో పనిచేస్తే అనుకున్న దాన్ని సాధిస్తారు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు మీ యొక్క ప్రతిభ లభిస్తాయి వ్యాపారాది రంగాలలో అభివృద్ధికి శుభవార్తలను వింటారు చేపట్టినటువంటి పనులు ఆటంకాలు తెలుగున కుటుంబంలో అభిప్రాయ భేదాల తొలగున అనారోగ్య సమస్యల తెలుగున బంధుమిత్రుల వలన మేలు చేకూరుతుంది తోటి వారితో కలిసి తీసుకునే నిర్ణయాలు మేలు చేస్తాయి పనులకి ఆటంకం కలగకుండా చూసుకుంటారు మనోబలం ఏర్పడుతుంది మీ యొక్క అభిష్టాలు ఫలిస్తాయి మీకు అప్పగించినటువంటి పనులు సమర్థవంతంగా పూర్తి చేస్తారు నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది మానసికంగా దృఢంగా ఉంటారు అందరినీ కలుపుకుని పోతే మేలు చేకూరుతుంది ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవటం చాలా మంచిది అధికారుల సహకారం లభిస్తుంది కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి అప్రమత్తంగా ఉంటారు కీలక విషయాలలో అప్రమత్తత చాలా అవసరం కార్యసిద్ధి పట్ల దృఢ విశ్వాసంతో ముందు సాగుతారు అనుకున్నది అనుకున్నట్లు నెరవేరిన మీ యొక్క పేరు ప్రతిష్టలు పెరిగిన ఆర్థిక స్థిరత్వం ఏర్పడుతుంది బుద్ధిబలంతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు చక్కటి ఆలోచన విధానంతో విజయాలను అందుకుంటారు తొందరపాటు పనికిరాదు బంధుమిత్రుల సహకారం ఏర్పడుతుంది మిత్ర సహకారం ఏర్పడుతుంది కొన్ని కీలకమైనటువంటి పనుల్లో పురోగతిని సాధిస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది కొన్ని సంఘటనలు ఆలోచింపచేసేలా ఏర్పడిన ఎవరితోనూ అనవసరమైనటువంటి ప్రసంగాలను చేయవద్దు రుణ సంబంధ సమస్యలు లేకుండా చూసుకుంటారు ఆరోగ్యం పర్వాలేదనిపిస్తుంది దృఢమైనటువంటి మనస్తో ముందు సాగుతారు మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి భోజన సౌక్యం కలదు అదేవిధంగా పట్టుదలతో ముందుకు సాగి లక్ష్యాన్ని చేరుకుంటారు ఆర్థిక స్థితి అనుకూలంగా ఉంటుంది చాలా కాలంగా ఇబ్బంది కలిగిస్తున్నటువంటి సమస్యలు తెలుగున కుటుంబ సభ్యుల సహకారం ఏర్పడుతుంది ధార్మిక మార్గంలో ముందుకు నడుస్తారు అభివృద్ధి చెందడానికి లోతైనటువంటి పరిశీలన చేస్తారు ప్రయాణాలలో జాగ్రత్త అవసరం మీ యొక్క ధైర్యం మీకు విజయాన్ని ఏర్పరుస్తుంది ఇంట్లో అనుకూలత ఏర్పడుతుంది భవిష్యత్తు ప్రణాళిక వేస్తారు ప్రయత్నకారి సిద్ధి ఏర్పడుతుంది సమాజంలో గుర్తింపు లభిస్తుంది కుటుంబ సౌఖ్యం కలదు నూతన వస్త్ర ప్రాప్తి కలదు వివాదాలలో తలదోర్చవద్దు మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది ప్రయాణంలో ప్రయాణంలో జాగ్రత్తలు తీసుకుంటారు కోపాన్ని అదుపులో ఉంచుకుంటారు సున్నితంగా వ్యవహరిస్తారు అన్ని సర్దుకుంటాయి ఒక ముఖ్యమైనటువంటి పనిని విజయవంతంగా పూర్తి చేస్తారు కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి అదేవిధంగా ఆశించినటువంటి ఫలితాలు సిద్ధి మీ యొక్క మనోధైర్యమే విజయానికి కారణం అని గ్రహిస్తారు మీ యొక్క రంగాలలో